ఇది ఎక్కడ ప్లేసు?
అరెస్ట్ చేసినారు.
Machupalli road sir.
అందరికీ గుడ్ ఈవినింగ్. చిన్న చౌక్ పోలీస్ స్టేషన్ పరిధిలో 12/7/2025 సంవత్సరం, అంటే సుమారు 2 నెలల కిందట ఈ డంప్ యార్డు సమీపంలో ఒక ఆవును కట్ చేసి దాంట్లో కొద్ది భాగాన్ని తీసుకొని పోవడం జరిగింది. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కొంచెము టెన్స్ సిచ్యుయేషన్ వచ్చిందనమాట. అంటే ఎవరు చేశారు, ఏమి, ఏం కథ, ఎందుకోసం చేసినారనే దీంతో కొన్ని వర్గాలు కొన్ని ఇది ఒక్కొక్కరు ఒక్కో రకంగా అర్థం చేసుకున్నారు. దానిపైన ఆవు యజమాని అయిన చంద్రశేఖర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దాన్ని ఛేదించే క్రమంలో చాలా సీసీ ఫుటేజ్లు ఇది చేయడం జరిగింది. దాంట్లో మాకు తెలిసిండేది ఏమంటే, ఒక మోటార్ సైకిల్ పైన ఇద్దరు వచ్చి ఆ టైంలో ఆవుల్ని ఆ రూట్లో కదలికలు కనిపించడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని అప్పటి నుంచి ఎవరు అని విచారిస్తున్న క్రమంలో మొన్నటి దినము అనగా 6వ తారీఖు, ఈ నెల 6వ తారీఖు కూడా రాత్రి 11 గంటల సమయంలో మార్కెట్ డంప్ యార్డ్కి సుమారు, అంటే ముందు జరిగిన ఇన్సిడెంట్కి సుమారు 300 మీటర్ల దూరంలో ఒక ఎనుమును కూడా కట్ చేయడం జరుగుతున్నది. ఆ టైంలో ఎవరైతే ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకు కూడా అనుమానం వచ్చి ఇంతకుముందు సీసీ ఫుటేజ్లో ఉండే వాళ్ళు ఉన్నట్టే ఉన్నారని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ టైంలో వాళ్ళిద్దరూ వ్యక్తులు కూడా అక్కడి నుంచి మోటార్ సైకిల్ వదిలిపేసి అక్కడ ఉన్న కత్తిని వదిలిపేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆ మోటార్ సైకిల్ను ఆ సీసీ కెమెరాల్లో ఆధారంగా ముద్దాయిలు ఎవరై ఉండొచ్చారని విచారించే క్రమంలో ఫలానా ఇద్దరు ముద్దాయిలు మనకు వెనక కనబడుతున్నారు, ఈ ఇద్దరు ముద్దాయిలు మేమే చేసినామని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళను ఈ దినము వైఎస్ఆర్ కాలనీ దగ్గర 2 PMకి అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి మోటార్ సైకిల్ను ఆ కత్తిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని మూలంగా ప్రజలకు అన్ని గ్రూప్ వర్గాలకి తెలియజేసేది ఏమంటే, ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు దాన్ని ఎంతసేపు ఉన్నా టెన్స్ సిచ్యువేషన్ క్రియేట్ చేసే పరిస్థితులు తీసుకొని రాకోకుండా పోలీసులకు కొద్దిగా అవకాశం కల్పించి నేరాన్ని ఖచ్చితంగా సమాచారం వచ్చే రకంగా ఒక అవకాశం కల్పించాలని ప్రజలకు, అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని వర్గాలకు తెలియజేయడం జరుగుతుంది. ఒక ఏదైనా ఇన్సిడెంట్ జరగని పోలీసు వరకు తగినంత సమయం కేటాయిస్తే కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషను వస్తుంది. దానివల్ల సమాజంలో ఎటువంటి మత ద్వేషాలు కానీ ఇంకో రకంగా కానీ ఇబ్బంది పడుకోకుండా ఉంటారని తెలియజేస్తున్నాం.